హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు నైట్ వరకు ఉంటుందండి. ఈ వీడియోని నవంబర్ 20th రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు మా Dhanush birthday. సో ఆ వీడియోని మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగ్ లేచాను. మీకు తెలిసిందే కదా, కార్తీక మాసం. అలాగే ఎవ్రీ ఫ్రైడే కూడా నేను 4 o'clock లేస్తానండి. ఆ టైంకి లేస్తేనే ఇంట్లో పూజ పనులు అన్నీ కంప్లీట్ అవుతాయి అనేసి అలా లేస్తానన్నమాట. చూసారు కదా, కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి వాష్ చేసేసేయాలి. వంట స్టార్ట్ చేసే ముందు ఈరోజు నేను జీరా వాటర్ అయితే కలుపుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగ్ జీరా వాటర్ అయితే కంపల్సరీ తాగుతానండి. జీరా వాటర్ ఒక్కసారి పుదీనా ఆకులు వేసుకొని, అలాగే తులసి ఆకులు వేసుకుంటాను. ఇంకొకసారి మెంతులు వేసుకుంటాను, వామ్ వేసుకుంటాను. అలా ఇక డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకుంటాను. మార్నింగ్ కంపల్సరీగా వేడి నీళ్ళు అయితే తాగుతాను. పిల్లలకు కూడా అదే అలవాటు చేశాను. వామ్ వాటర్ వీక్లీ వన్స్ అయితే కలుపుకుంటాను అనమాట. జీరా వేసుకున్నాను, అలాగే ఒక 5-6 మెంతులు వేసుకొని కలుపుకున్నాను. మెంతులు హెల్త్కి చాలా మంచిదండి. అలాగే జీరా వాటర్ కూడా గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి లేకుండా చేస్తుంది అనమాట. దాని తర్వాత ఇక వన్ సైడ్ వంట చేసుకుంటూ ఒక సైడ్ ఇంట్లో పని కూడా చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు మాత్రం పిల్లల లంచ్ బాక్స్లోకి పప్పు అలాగే కాకరకాయ ఫ్రై చేశానండి. కాకరకాయ ఫ్రై మా ఇంట్లో పిల్లలిద్దరికీ చాలా ఇష్టం. అందులో Dhanush birthday కదా, ఈరోజు క్యారెట్ పప్పు అలాగే కాకరకాయ ఫ్రై చేశాను. ఇవి రెండు చాలా ఇంట్రెస్ట్ మా Dhanushకి. వాళ్ళ లంచ్ బాక్సెస్ కూడా రెడీ చేశాను. టిఫిన్ అయితే దోశ చేశాను. దోశలోకి క్యారెట్ పప్పు చాలా బాగుంటుందండి, లైక్ సాంబార్ లాగా ఉంటుంది అనమాట. ఇక మార్నింగ్ పెట్టిన దీపం అలా వెలుగుతూనే ఉంది. ఈరోజు మార్నింగ్ మా వారే చేశారు. తర్వాత నిదానంగా నేను చేసుకోవచ్చు అని చెప్పి. ఇక ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకున్న తర్వాత గిన్నెలు కూడా వాష్ చేసేసి బాల్కనీలో పెట్టేశానండి. కొంచెం మబ్బు మబ్బుగా ఉందన్నమాట, వర్షం పడేలాగా. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు కానీ వర్షం పడేలాగా ఉంది. ఇంట్లో పనులు దాదాపు కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆరాంగా కాఫీ కలుపుకుందాం అనుకుంటున్నాను. కొత్తగా నేను ఫిల్టర్ కాఫీ చేసుకుందాం ఇంట్లో అని చెప్పి ఇలా ఫిల్టర్ కొన్నాను. చేసుకుందామని చెప్పి తెచ్చుకున్నాను, మొన్ననే తెచ్చుకున్నాను ట్రై చేద్దామని. ఇన్స్టెంట్ కాఫీ కంటే కూడా ఫిల్టర్ కాఫీ చాలా టేస్టీగా ఉందండి.
బయటికి వెళ్ళినప్పుడు హోటల్స్లో తాగుతాం కదా, భలే టేస్టీగా ఉంటాయి అనిపిస్తుంది అనమాట. ఎందుకు ఇంత టేస్టీగా వస్తాయంటే కారణము ఫిల్టర్ కాఫీ అనమాట. మన ఇన్స్టెంట్ కంటే కూడా ఫిల్టర్ కాఫీ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంట్లోనే చేసుకోవచ్చు కదా అని చెప్పి నేను తెచ్చుకున్నాను. మీకు చూపిస్తాను ఎలా చేసుకోవాలి ఏంటి అని. ఫిల్టర్ కాఫీకి మళ్ళీ పౌడర్ ఉంటుందండి, నార్మల్ కాఫీ పౌడర్ ఉంటుంది కదా, అది తెచ్చుకోవాలి, ఇన్స్టెంట్ది కాకుండా. నేను వన్ సైడ్ మిల్క్ పెట్టేసాను కదా, దీనికి వేడి నీళ్ళు కావాల్సి వస్తుంది. సో వేడి నీళ్ళు పెడతాను ఇంకొక స్టవ్ మీద. ఇలా కొంచెం వేడి నీళ్ళు పెట్టుకుంటే సరిపోతుందండి. నాకు యాక్చువల్గా మద్రాస్ కాఫీ చాలా ఇష్టము. అక్కడక్కడ మద్రాస్ ఫిల్టర్ కాఫీస్ అని కూడా షాప్స్ ఉంటాయన్నమాట చెన్నైలో. కాఫీ ఫేమస్ కదా. సెంట్రల్ రైల్వే స్టేషన్ ఉంటుంది కదా, అసలు ఎంత టేస్టీగా ఉంటాయో, పెద్ద పెద్ద క్యూయే ఉంటుందన్నమాట కాఫీ కోసమే. బాగా అనిపిస్తుంది అక్కడైతే. మీరు ఎప్పుడైనా ఎవరైనా వచ్చినప్పుడు కంపల్సరీగా ఒకసారి తాగి చూడండి, రియల్గా భలే ఉంటాయి అసలు. ఆ టేస్ట్ని మనం ఇంట్లోనే చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి తెచ్చుకున్నాను. ఫస్ట్ నెంబరే తెచ్చుకున్నానండి. ఈ ఫిల్టర్ అయితే ఫస్ట్ నెంబరు, చిన్న సైజు. ఎందుకంటే నేను ఒక్కదాన్నే తాగాలి కదా, మా వారు పెద్దగా తాగరు, ఎప్పుడో రేర్గా తాగుతూ ఉంటారు. 187 రూపీస్ MRP ఉంది కానీ 187కి అయితే ఇచ్చారు. ఓన్లీ స్టీలే ఉందన్నమాట వాళ్ళ దగ్గర. సో ఇదైతే తెచ్చుకున్నాను ఫస్ట్. ఒకవేళ బాగుంది, చాలా టేస్టీగా ఉన్నాయి బయట హోటల్ లాగే అని చెప్పి అనుకుంటే కొంచెం పెద్ద తెచ్చుకుందాంలే అని ఇప్పటికైతే చిన్న సైజ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చిన్ని చిన్ని హోల్స్ ఇచ్చారు కదా, ఇలా పెట్టేసి ఇందులో కాఫీ పౌడర్ వేసుకోవాలి. ఇద్దరికైతే ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. నేను ఒక్కదాన్నే కదా, 1.5 వేసుకుంటాను. ఇలా క్లోజ్ చేసేసి ఇప్పుడు వాటర్ కొంచెం పోయాలన్నమాట. మన ఇష్టము, మనకి థిక్గా కావాలి అనుకుంటే కొంచెం స్ట్రాంగ్గా వేసుకోవచ్చు, మనకు స్ట్రాంగ్గా అవసరం లేదంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా క్లోజ్ చేసి పక్కన పెట్టేసి ఒక 15 మినిట్స్ తర్వాత మిల్క్ షుగర్ కలుపుకోవడమే. చూపిస్తాను మీకు.
కొంచెం వేడైతే సరిపోతుందండి, హీట్ అయ్యాయి కదా, మరీ పొగలు పోవాల్సిన అవసరం లేదు, ఈ మాత్రం వేడిగుంటే సరిపోతుంది. ఈ కాఫీ పౌడర్ అయితే తెచ్చుకున్నానండి. దీని బ్రాండ్ మర్చిపోయాను కానీ ప్యాకెట్ తెచ్చుకొని ఇందులో వేసుకున్నాను. నా దగ్గర ఈ బాటిల్స్ ఉంటాయి కదా. 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటాను. మరీ స్ట్రాంగ్గా ఏం అవసరం లేదు, పెద్ద కప్పుకే వస్తుంది. ఒక్కరికి చెప్తున్నాను నేను ఇక్కడ క్వాంటిటీ. ఇలా కింద ఒకటి వస్తుంది, పైన. ఇది చిన్న స్పూన్ వేలేండి, కరెక్ట్గా 1.5 స్పూన్ పెద్ద స్పూన్ అన్నట్టుగా వేస్తున్నాను. ఇలా ఉంటుంది. దీన్ని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇందులోకి వేడి నీళ్ళు కొంచెమే వేసుకుంటున్నాను, మరీ లైట్గా ఇష్టం ఉండదు నాకు, స్ట్రాంగ్గానే తాగుతాను. ఎస్, చూసారు కదా, ఇంత సరిపోతాయి వాటర్. కొంచెం వాటర్ మనము డికాషన్ లాగా చేసుకుంటున్నాం అన్నమాట. ఇక ఇందులో నుంచి నిదానంగా వడగట్టినట్టు డ్రాప్ డ్రాప్ డ్రాప్స్గా పడతాయి అన్నమాట. ఒక 15 మినిట్స్ ఇలా పక్కన పెట్టేద్దాము. కాఫీ కలుపుకోవడానికని అక్కడే ఇది ఒకటి తెచ్చుకున్నానండి, భలే అనిపించింది నాకు. సో ఇదొకటి తెచ్చుకున్నాను. హోటల్స్లో అంతే కదా, ఇలా తిరగొడుతూ ఉంటారు, బురుగు బురుగ్గా వస్తాయన్నమాట మగ్గు. ఇది సెకండ్ నెంబరు, 74 రూపీస్ ఇదైతే. ఇవి రెండు తెచ్చుకున్నాను. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, కనిపిస్తుందా? చూపిస్తా. ఇలా డికాషన్, కాఫీ డికాషన్ అయితే ఇలా రెడీ అయింది. మరీ స్ట్రాంగ్గా కాదు, అలానే మరీ లైట్గా కాదు, మీడియంగానే ఇష్టపడతాను నేను. ఇందులోకి వేసేసుకుంటాను కాఫీ డికాషన్.
చెన్నైలో మాత్రం ఏదైనా హోటల్స్కి వెళ్ళామంటే ఈ ప్లాస్టిక్ ఉంటాయి కదా కప్స్, అవి అవాయిడ్ చేసేసి గ్లాసులు ఇస్తారండి. కింద ఒక కప్పు, పైన ఒక స్టీల్ గ్లాసు, లేకపోతే మనకి గోల్డ్ కలర్లో ఉంటాయి కదా ఆ కప్స్ ఇస్తారనమాట. నాకు బాగా అనిపిస్తుంది. మనకి ఎవరైనా మూత పెట్టి తాగుతారు కదా కాఫీ అంటే, ఇంకా అలాగే తాగుతారు. కొంచెం నీట్గా ఉండాలి అనుకుంటే ఒకసారి టిష్యూతో తుడిచేసుకొని మనం తాగొచ్చు. ప్లాస్టిక్ కప్స్ కంటే అవాయిడ్ చేయడం బెటర్. ఇప్పుడు షుగర్ కొంచెం తక్కువగానే వాడతాను కాబట్టి మళ్ళీ పాలు వేడి చేశానండి, అంతే. ఇదిగోండి, కాఫీని ఇన్నిసార్లు తిరగొడితే ఊరికూరికే చల్లగా అయిపోతాయి. అదిగండి, బాగా వేడిగా ఉన్నాయన్నమాట. మిల్క్ కూడా మళ్ళీ వేడి చేశాను. ఒక 15 మినిట్స్ అయిపోయింది కదా పాలు పొంగొచ్చి. రెగ్యులర్గా నేను ఏ గ్లాస్లో అయితే తాగుతానో అదే గ్లాస్కి అయితే వేసుకుంటున్నాను. కప్స్లో ఎందుకో తాగబుద్ధి కాదు. కొంచెం మిగిలాయి, పర్లేదు. ఇదిగోండి, ఇలా ఎంత టేస్టీగా ఉంటాయో అసలు. మీకు తెలిసే ఉండొచ్చులేండి, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను నేను. నాలాగా నేను ఇప్పటి వరకు తెచ్చుకోలేదు, ఫస్ట్ టైం తెచ్చుకున్నా, భలే హ్యాపీగా ఉంది. చిన్న చిన్న వస్తువు కిచెన్లోకి తెచ్చుకున్న ఎంత హ్యాపీగా ఉంటుందో. కొన్ని వెజిల్స్ ఉంటే అవి కూడా వాష్ చేసి ఇక్కడ పెట్టానండి, బాల్కనీలో పెట్టేసేయాలి. నాకు బాల్కనీలో పెడితే వెజిల్స్ నీట్గా ఆరిపోతాయి అనేసి అనుకుంటాను. నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి బ్రేక్ఫాస్ట్ తిందాం అనుకుంటున్నాను. పిల్లలకేమో దోశ వేసిచ్చానండి. నేను ఈరోజు బ్రెడ్ నార్మల్గా ప్యాన్ మీద అటు ఇటు కాల్చేస్తాను, కొంచెం నెయ్యి వేసుకొని అలా రోస్ట్ చేసుకొని తిందాం అనుకుంటున్నాను. ఆ బ్రేక్ఫాస్ట్ మాత్రం అస్సలు స్కిప్ చేయకూడదండి, కంపల్సరీ తినాలి. మనము వెయిట్ లాస్ అవ్వాలి అనేసి టైమింగ్స్ కూడా పెట్టుకుంటారు కదా, అది కూడా మంచిది కాదేమో అనిపిస్తుంది.
మనము ఫుడ్ తినొచ్చు అన్నీ, కాకపోతే కొంచెం కొంచెం క్వాంటిటీ తినుకుంటూ వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు అవ్వచ్చు. నాకు ఎక్కువగా ఒళ్ళు రాకపోవడానికి కారణం నేను ఇదే అనుకుంటాను. తింటే ఎక్కువ క్వాంటిటీ తిన్నామనుకోండి, ఆటోమేటిక్గా మార్నింగ్ ఎక్కువ తింటాం కదా, అలాగే మధ్యాహ్నం కూడా కొంచెం ఎక్కువ తినాలి అనిపిస్తుంది. సో మనం పొట్టకి కొంచెం క్వాంటిటీ పెంచి అలవాటు చేసామనుకోండి, అదే అలవాటు అవుతుంది. అదే కొంచెం కొంచెము ఒక 4 టైమ్స్ తినండి, పర్లేదు, అలా ఒళ్ళు రాదు. నేను ఫాలో అయ్యేది అదే. ఇప్పటి నుంచి వీడియోలో అప్పుడప్పుడు మీతో షేర్ చేసుకుంటాను నేను తినే విధానం. మీరు కూడా ట్రై చేయండి, మంచిదని. నేను చేసేదే కరెక్ట్ అని నేను చెప్పట్లేదు, కానీ నేనైతే ఇలా చేస్తానని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే ఫాలో అవ్వచ్చు, లేకపోతే లేదు. ఇలా 2 పీసెస్ మాత్రం తింటాను. మార్నింగ్ జీరా వాటర్ చెప్పాను కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాటర్ అయితే ప్రిపేర్ చేసుకొని తాగుతాను. తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి కాఫీ తాగుతాను. తర్వాత వచ్చేసి ఇలా బ్రెడ్ పీస్లు, ఇడ్లీ కానీ, ఇడ్లీ ఒక 2 తింటాను. నాకు అస్సలు నచ్చని టిఫిను, ఎందుకో నాకు ఇడ్లీ మాత్రం పేషెంట్ ఫుడ్ లాగా అనిపిస్తుంది, అందుకని పెద్దగా నచ్చదు. 2 ఇడ్లీ, అలాగే 2 దోశ, అంతే. పూరి అయినా కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకుంటాను అనమాట ఫుడ్. బట్ అన్నీ తింటాను కానీ తక్కువ క్వాంటిటీ తింటాను, జంక్ ఫుడ్ పెద్దగా తినను. అదనమాట నా సీక్రెట్ అయితే. అడుగుతూ ఉంటారు కదా ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఏంటి అని. బట్ ఇప్పటి నుంచి వీడియో వ్లాగ్స్ చేస్తూ ఉంటాను కదా, ఒక 1 మినిట్ కానీ 2 మినిట్స్ కానీ నేను ఏం ఫుడ్ తింటాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను, అలా అడుగుతున్నారు కాబట్టి. ఇక ఫ్రిడ్జ్ని అయితే క్లీన్ చేస్తున్నానండి. ఎందుకంటారా, కలర్ వచ్చేసి నేను తీసుకుంది బ్లాక్ కలరు, అది కూడా మిర్రర్ అనమాట మా ఫ్రిడ్జ్. ఇది వీక్లీ వన్స్ కానీ 10 డేస్కి ఒకసారి కానీ క్లీన్ చేయలేదనుకోండి, దుమ్ము బాగా తెలుస్తుంది అనమాట. దూరం నుంచి చూస్తే షైనింగ్ లాగే ఉంటుంది, బట్ మనం దగ్గరికి వెళ్ళి వేలుతో ఇలా అన్నామనుకోండి దుమ్ముగా తెలుస్తుంది అనమాట, లైన్ పడిపోతుంది. అందుకని నేను ఇలా మెయింటైన్ చేసుకుంటాను. ఒక వస్తువు తీసుకున్న తర్వాత మెయింటెనెన్స్ అనేది బాగుంటుంది, అందుకని ఇంకో ఇలా కొలిన్ వేసి మెయిన్ క్లీన్ చేసుకుంటున్నాను. రోజుకొక వర్క్ అయితే చేసుకుంటానండి. ఒక్కసారి అన్ని పనులు చేసుకోవడం నా వల్ల అవ్వదు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేయడం వల్ల ఇంట్లో దాదాపు ఆ వర్క్స్ అన్నీ చేసుకుంటున్నాను. ఒకరోజు వార్డ్రూప్ క్లీన్ చేసుకుంటాను, తెలిసిందే కదా. ఒకరోజు బట్టలు ఐరన్ చేసుకుంటాను, నార్మల్ ఇంట్లో వేసుకునే బట్టలు. సో అదనమాట, ఇలా పనులు చేసుకుంటాను. మధ్యాహ్నం ఎంత పెద్ద వర్షమో. ఇక మధ్యాహ్నం తర్వాత ఒక 1 అవర్ పడుకున్నాను. ఎందుకో మార్నింగ్ మార్నింగ్ లేచాను కదా, నిద్ర వచ్చింది. పడుకొని లేచి ఫ్రెష్ అప్ అయిపోయి Dhanush కోసము Dhanush birthday కదా, పూర్ణం బూరెలు చేద్దాం అనుకుంటున్నాను. చాలా డేస్ అయిపోయింది, ఈ మధ్య కాలంలో చేయలేదు. ధనుష్కి చాలా ఇష్టమైన రెసిపీ అనమాట, చేయాలి అనుకొని ఇప్పుడు చేస్తున్నాను. ఇక్కడ పచ్చిశనగపప్పు కడిగేసి ఒక 10 మినిట్స్ అలా నానబెట్టానండి. తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి కుక్కర్లో పెట్టి ఆన్ చేశాను. ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచేసి ఇప్పుడు మళ్ళీ ఉడికిస్తున్నాను అనమాట. మళ్ళీ ఆన్ చేశాను స్టవ్ని. బాగా మెత్తగా ఉడికిపోయింది అనమాట పచ్చిశనగపప్పు. చూసారు కదా, ఇందులో వాటర్ ఏదన్నా ఉంటే లైట్గా తీసేసిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టామనుకోండి, అసలు వాటర్ అవసరం లేదు. కరెక్ట్గా మనము చూసుకొని వాటర్ వేసుకుంటే, నాకైతే వాటర్ ఏం మిగలవు ఎప్పుడు కూడా. ఒక్కసారి ఇలా స్పూన్తో గరిటెతో తిప్పామనుకోండి, అది ఊరికనే స్మాష్ అయిపోతుంది. తర్వాత తగినంత బెల్లం యాడ్ చేసుకొని, మంచి బెల్లం అనమాట ఇది, కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ కాకుండా. ఒకసారి అలా కలుపుతూ ఉన్నాను. బెల్లం కరిగిందనుకోండి, ఇక దీంట్లోకి ఇలాచీ పౌడరు, అలాగే సొంటి పౌడర్ కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంటే డ్రై జింజర్ అది కొంచెం యాడ్ చేసుకుంటాను. ఇలా కొంచెం లూజ్గా అయిందని భయపడాల్సిన అవసరం లేదు. మనము కలుపుతూ పొయ్యి మీద పెట్టి కలుపుతూ ఉంటేనే ఊరికనే మెత్తబడిపోతుంది, అలాగే గట్టిగా కూడా అయిపోతుంది. చూపిస్తాను మీకు. ఇలా ఒకసారి కలుపుకుంటూనే ఉంటాను, ఎందుకంటే అడుగంటుతుంది అనమాట. చూసారుగా కొంచెం టైట్ అవుతూ ఉంది. ఇక కరెక్ట్గా చూపిస్తాను మీకు ఏ స్టేజ్లో ఆపుకోవచ్చు ఏంటి అని. ఇలా దగ్గర పడుతూ ఉంది కదా, ఇక స్టవ్ అనేది ఆపేసుకుంటాను. చూసారు కదా, ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడరు, అలాగే డ్రై జింజర్ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. సొంటి పౌడర్ కొంచెం యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారుగా, ఇప్పుడు మనం ఉండలు కట్టుకునే అంత కన్సిస్టెన్సీ అయితే వచ్చింది, సరిపోతుంది. స్టవ్ అనేది నేను ఆపేసుకుంటాను. మనం వదిలేసామనుకోండి అడుగంటి పోయి మాడిపోద్ది అనమాట. అందుకని కొంచెం దగ్గరుండే కలుపుకుంటూ ఉండాలి. ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకుంటున్నాను. ఆల్రెడీ ఇంట్లో దోసపిండి ఉందండి, ఆ దోసపిండితోనే చేస్తున్నాను. మళ్ళీ సపరేట్గా పిండి ఏం పట్టలేదు. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందన్నమాట దోశ బ్యాటర్. నేను ఉప్పుడు బియ్యంతో చేస్తాను అనమాట. ఈ దోశ ఇడ్లీ బ్యాటర్ రెండిటికి ఒకటే యూస్ చేస్తాను, కానీ దీంతో అయినా వస్తుందండి. కాకపోతే ఇది నార్మల్ దోశ మినపప్పు కలిపి వేసుకునే దానికంటే కూడా కొంచెం టైట్గా ఉంటేనే బెటర్. మరి లూజ్ అయిందంటే మాత్రం విడిపోతుంది. ఉప్పుడు బియ్యం కదా అది. ఇలా లడ్డూలాగా చేసుకున్నాను పిండిని.
కొంచెం మనము ఆయిల్ సారీ నెయ్యి వేసుకున్నాం కాబట్టి ఇలా చేతికి అంటుకోకుండా స్మూత్గా వస్తాయన్నమాట లడ్డూలు. ఇప్పుడు పచ్చిశనగపప్పు ఉండని తీసుకొని పిండిలో ముంచి వేసేసుకుంటున్నానండి. ఒక్కసారి కాలిన తర్వాత అప్పుడు టర్న్ చేసుకోవచ్చు. నేను రైస్ బ్రాండ్ ఆయిల్ వాడతానండి, అందుకని హెల్త్కు ఓకే, పర్వాలేదు. ఎప్పుడో ఒకసారి ఆయిల్ ఫుడ్ చేసుకుంటాం కదా, ఇలా చేసేసుకున్నాను. నార్మల్ దోశ బ్యాటర్ కంటే కూడా ఈ బ్యాటర్ బాగుంటుంది, చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయన్నమాట. అన్నీ అలా రెడీ చేసేసి రెడీ అయిపోయాను. ఇది కొత్త డ్రెస్సే ఈరోజే వేసుకుంటున్నాను. సింపుల్గా బ్లాక్ బీడ్స్ ఇయర్ టాప్స్ పెట్టేసుకున్నాను. ధనుష్ ట్యూషన్స్ అవి ఉండడం వల్ల చదువుకుంటూ ఉన్నాడు. 7:30 అయిపోయింది. చెప్పాను మీ ఫ్రెండ్స్ని పిలిచావు కదా ధనుష్, లేట్ అయిపోతుంది రెడీ అవ్వు అంటే అప్పుడు రెడీ అవ్వడానికి వెళ్ళాడు. కేక్ కూడా ఆర్డర్ చెప్పామండి. ఇదే ధనుష్కి పెద్దగా పార్టీలు చేసుకోవడము అవి నచ్చవన్నమాట. ఏదో సింపుల్గా చేసుకోవాలి అలాగే అనుకుంటాడు. పిల్లలకి ఎగ్జామ్స్ ఉండడం వల్ల ఎక్కువ మంది పిల్లలు రాలేదు చెప్పాడు, కానీ మొత్తం 12 మెంబర్స్ ఏమో చెప్పాడు, బట్ వాళ్ళందరూ రాలేదు. కానీ ఇలా ఒక 5 మెంబర్స్ అయితే వచ్చారు. ఎగ్జామ్స్ ఉండడం వల్ల రాలేకపోయారనమాట, అది రీజన్. సో పిలిచాడు వీళ్ళ వరకు అయితే ఇక కొంచెం ఖాళీ ఉండి పిల్లలు వచ్చారు. వీళ్ళకి డిన్నర్ బయటే ఆర్డర్ పెట్టామండి, డిన్నర్ కూడా వస్తుంది. ఆలోపు కేక్ కటింగ్ అయితే చేస్తున్నాడు.
பேசவே இல்லடா.
இருந்தா தானே போறேன் ஃபர்ஸ்ட்.
ஏய், அவன் கட் பண்ண இருடா.
ஓ, இன்னும் ரெடி நல்லா
பாடுறா பாடுறா.
Hey, what man, Siddharth, you are the professional man. Come on.
நீ
அவனே கட் பண்ணுவான் பாரு கடைசியில.
ஏய் ஆமால
இது ஈஸி.
ரொம்ப ஸ்ட்ராங்கா இருக்குது.
ஒரு கேன் இருக்க.
தொடுறா, என்னடா பயப்படுற?
ப்ளோ
ஏய், க்ளோஸ் ஃபார் லைஃப்.
இல்ல பையா,
நான் முடிய மாட்டேன்.
நீ யார் நீப்பா?
அது Cristiano.
Happy
Happy birthday to you. Happy birthday dear Dhanush. Happy birthday to you. May God bless you dear. May God bless you dear. May God bless you dear. Happy birthday to you. Dhanush அப்படியே காலில் வந்து எனக்கு
உனக்காடா?
இவன்.
మా ధనుష్కి ఫొటోస్ అన్నా వీడియోస్ అన్నా అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు, కానీ నాకు మెమరబుల్గా ఉంటుందని చెప్పి కొంచెం క్లిప్ అయితే తీసుకున్నానండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.